జరిగింది. రేషన్ కార్డుల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టయితే ఉంది. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అని లబ్ధిదారులు అయితే ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వం లబ్ధిదారుల ఆశలు గల్లంతు చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఈ లబ్ధిదారులకైతే ఎటువంటి న్యాయం అయితే చేయలేదు. ఈ రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఇప్పుడు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు, ఇంకా ఎన్నో పథకాలకైతే లబ్ధిదారులు దూరం అవుతున్నారు. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తామని చెప్పింది. మరి సర్కారు కొలువుదీరిన తరుణంలో కొత్త రేషన్ కార్డులు ఇకనైనా అందిస్తారనే ఆశలు అందరిలో నెలకొని ఉన్నాయి. సంవత్సరాల తరబడి రేషన్ కార్డులపై మీనామేషాలు లెక్కించడమే ప్రభుత్వాల పని అవుతుంది. ఫలితంగా నెలవారీ బియ్యంతో పాటు సంక్షేమ పథకాలకు దూరం అవుతున్న వారి సంఖ్య వేల నుంచి లక్షల్లోకి చేరుతుంది. చాలా జిల్లాల్లో వేల సంఖ్యలో కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఇంకా అప్లికేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవాలనుకుంటున్నారు. రేషన్ కార్డులో పేరు మార్పులు కూడా చేసుకోవాలనుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వం కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా ఇంకా అవకాశం ఇవ్వలేదు. ఆల్రెడీ ఏదైతే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయనున్నారు. మరి ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డు లేరో వాళ్ళందరూ అయితే ఈ పథకాలు అయితే దూరం అవనున్నారు.